హాయ్ నమస్తే, welcome back to our channel Sri devotional and cooking channel. Bigg Boss తనుజాని confession రూమ్కి పిలుస్తారు. తనుజ వెళ్ళి చూసేసరికి అక్కడ వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప ఉంటుంది. పాపను తీసుకొని హౌస్లోకి వచ్చి అందరికీ నా కూతురు వచ్చేసిందో అని అరుస్తుంది. పాపతో ఎవరొచ్చారు, అమ్మొచ్చిందా, అమ్మ అని పిలువు అంటూ ఉంటుంది. అందరూ పాపతో ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే మెయిన్ గేట్ ఓపెన్ అయ్యి వాళ్ళ సిస్టర్ లోపలికి వస్తుంది. వాళ్ళ సిస్టర్ని చూడగానే తనూజ ఎమోషనల్ అవుతుంది. తినే పెళ్లి కూతురు అని అందరికీ పరిచయం చేస్తుంది. నేను అస్సలు అనుకోలేదు 2 డేస్లో పెళ్లి పెట్టుకొని ఇక్కడికి వస్తుందని అని బాగా ఎమోషనల్ అవుతుంది. పాపతో అందరూ హౌస్ మేట్స్ ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళ సిస్టర్తో తనూజ మాట్లాడుతుంది. బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. పూజ మీరు బయటకు వెళ్ళే టైం దగ్గరకు వస్తుంది అనని అందరూ గార్డెన్ ఏరియాకి వస్తారు. అక్కడ చైర్ వేసి పూజాని పెళ్లి కూతురుని చేయడానికి కావలసిన పూలు పళ్ళు అన్నీ అక్కడ ఉంటాయి. తనూజ ఎమోషనల్ అవుతూ వాళ్ళ చెల్లిని చైర్లో కూర్చోబెట్టి బొట్టు పూలు పెట్టి పసుపు కుంకుమ పళ్ళు తాంబూలం పెడుతుంది. ఆ మూమెంట్లో అందరూ హ్యాపీగా ఉంటారు. లగ్జరీ బడ్జెట్ ఐటమ్స్లో మార్క్ ఐస్ క్రీమ్ మీద వేస్తుంది పూజ. హౌస్మేట్స్ అంతా మాకు ఐస్ క్రీమ్ వచ్చింది అని నవ్వుతూ ఉంటారు. డోర్స్ ఓపెన్ అవుతాయి. పూజ హౌస్ బయటికి వెళ్ళిపోతుంది.